నా ప్రియమైన లావణ్యకి, ప్రశాంతత కోసం నేను యాత్రకి వెళ్తున్నాను. నాకు మనసు బాలేదు. మీరేం దిగులు పడకండి, నన్ను వెతక్కండి. అతి త్వరలో నేనే వచ్చేస్తాను.
బామ్మా!
ఏమైందమ్మా?
చూడు బామ్మా, మావయ్య లెటర్ రాసి పెట్టేసి ఎక్కడికో వెళ్ళిపోయారు బామ్మ.
లెటరా? అయ్యో, నా కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయాడో? అయ్యో, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడే. వాడు ఆల్రెడీ దిగులుగా ఉన్నాడమ్మా. ఇలా మన ఇద్దరిని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడమ్మా. అయ్యో దేవుడా, ఎక్కడికి వెళ్ళాడో, ఇప్పుడు ఏం చేస్తున్నాడో? ఓరి భగవంతుడా, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో.